హాయ్ పిల్లలు, మనమీరోజు శ్రీ మహావిష్ణువు ఏడవ అవతారమైన శ్రీరాముని జననం ఎలా జరిగిందో తెలుసుకుందామా? అనగనగా భారతదేశంలో అయోధ్య అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యం అతి సుందరంగా ఎత్తైన కట్టడాలతో, చక్కని శిల్పాలతో ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉండేది. మరియు అక్కడ దేవాలయాలు ఎంతో ప్రత్యేకంగా దైవకళ ఉట్టిపడేలా ఉండేవి. ఆ రాజ్యానికి మహారాజైన దశరథ మహారాజు ఉండేవాడు. అతనికి ముగ్గురు భార్యలు ఉండేవారు. వారు కౌసల్య, సుమిత్ర, కైకేయి. వారికి సంతానం లేకపోవడంతో దేవునికి ప్రార్థించి ఒకసారి ఒక మహిమగల యాగం గురించి తెలుసుకుని పుత్రకామేష్టి యాగం చేస్తారు. అప్పుడు ఆ యాగంలో నుండి అగ్ని సమానమైన శక్తి స్వరూపుడు వచ్చి మూడు బంగారపు కుండలతో ఒక పాయసంలాంటి రసమును మీ భార్యలతో త్రాగించండి అని మహారాజుకు ఇచ్చి మాయమైపోతారు. ఆ పాత్రలను వారు ముగ్గురు భార్యలు పంచుకుని త్రాగి ఆ రోజు నిద్రించిన పిమ్మట వారికి దైవ సంకల్పంతో నలుగురు పుత్రులు జన్మిస్తారు. వారిలో మొదట జన్మించిన బాలుడే మన పురుషోత్తముడు శ్రీరాముడు. శ్రీరాముడితో పాటు లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు కూడా జన్మించారు. తర్వాత ఏం జరిగిందో రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. మళ్ళీ వస్తాను చిన్నారులు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చిన